ఇప్పుడు మనం రాజమండ్రి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం కామరాజుపేట సింగారమ్మచింత గుడి వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఆలయం వద్ద ఎప్పటి నుండో గత తరతరాలుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఈ ఆలయానికి అర్చకులుగా వ్యవహరిస్తున్న కొంతమంది ఇక్కడ ఏదైతే నివాసాలు ఏర్పాటు చేసుకుని ఆ నివాసాలతో పాటు చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకుని బ్రతుకుతుంటే దీనికి సంబంధించి ఈ యొక్క మల్లిసాలకు సంబంధించిన కొంతమంది గ్రామ పెద్దలు ఈ వీళ్ళని ఇక్కడ ఉంచకూడదన్న ఉద్దేశంతో ఇవన్నీ చిందరవందర చేసి కనీసం ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా చేశారంటూ సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి అర్జున్ రావు గారు మా అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో మనం ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. వీళ్ళంతా కూడా తరతరాల నుంచి ఈ యొక్క సింగారమ్మ తల్లి పూజలలో సేవలు అందించడం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు అది చెప్పి అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మా అధికార న్యూస్ వీక్షకులు తెలుపండి.
నమస్తే అండి, అధికార న్యూస్ చూసే ప్రేక్షకులు కూడా నమస్కారం. నా పేరు సీతామహాలక్ష్మి అండి. మాది 5వ తరం. మా ముత్తాత గారు అయినటువంటి పసుపేట వెంకన్న గారు పౌండర్ అండి అమ్మవారి గుడి దగ్గర. ఆయన కొడుకైన జనార్దన్ రావు గారు చేసేవారు. తర్వాత తాత అనంతరం కాలం చేసిన తర్వాత మా అమ్మమ్మ గారు మినిమం 55 సంవత్సరాలు అర్చకత్వం చేశారండి. ఆమె చనిపోయిన తర్వాత మా ఇల్లు మేము అందరం కూడా అలాగా ఇక్కడే ఉంటూ జీవనోపాధి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అవి పెట్టుకుంటూ ఆవిడ దగ్గర మిగిలింది ఏంటంటే రూప పాప మేము తింటూ బ్రతుకుతూ ఉండేవాళ్ళం. అయితే మా తాతయ్య గారు వెంకన్న గారు తర్వాత జనార్దన్ రావు గారు జాతర చేస్తూ ఉంటుంటే కొంతమంది అప్పట్లో పెద్దలు వచ్చి మేము కూడా తలో చేసి సాయం చేస్తాం, మేము కూడా జాతర చేయడానికి ఏమంటావు అని అడిగితే సరేరా అందరూ కలిసి చేద్దాం అనేసి ఒక నెల
ఏ గ్రామ పెద్దలమ్మా?
మల్లిసాల గ్రామ పెద్దల్లో అప్పట్లో పెద్దలు వచ్చారంటండి. వచ్చి అడిగితే ఒక్క నెల ఇస్తాము, అది కూడా మాఘమాసం అమావాస్య నుంచి పాల్గొన మాసం అమావాస్యకి మళ్ళీ తిరిగి మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఈ మధ్యలో మీకు బ్రతకడానికి తినడానికి ఏమి లేదు కాబట్టి ఒక కాటా బియ్యం అని ఒక 500 రూపాయలని, పాకనేసడానికి ఒక 1000 తాటాకని ఇవన్నీ ఇచ్చేవారండి అప్పట్లో పెద్దలందరూ కూడా. అయితే ఉండగా ఉండగా పెద్దలు పోవడం వల్ల ఇప్పుడు కుర్ర నాయకులందరూ కూడా పెద్దలు అయిపోయి ఇప్పుడు వస్తున్న మా సింగరామ చింతగడత కొంచెం ఏదో అలా డెవలప్ అవుతుందని కుళ్ళుతోని మీదంతా మేమే పెట్టాము. ఈ 5 ఎకరాల భూమిని కూడా ముండ్రు ఎర్రబాబు గారు అలియాస్ కృష్ణారావు అండి, ఆయన గారికి ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేశారు నాకు అని అంటున్నారు.
అది రిజిస్ట్రేషన్ పత్రాలు తెచ్చారమ్మా?
అదే అండి, నేను ఆ డౌట్ వచ్చి అడిగాను. ఈ రిజిస్ట్రేషన్ పత్రాలు మీ దగ్గర ఉంటే ఒకసారి చూపించండి, మీరు చూపిస్తే సరే మీదే అవుతుంది, మేము వెళ్ళిపోతాం బయటికి. అయినా ఇది రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏరియా అండి. ఇది ఆ ఫారెస్ట్ ఏరియా అది ఎవరో రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ చేయించుకోవడానికి కానీ ఎటువంటి నియమాలు హక్కులు ఎవరికి లేవు. మరి అతనికి ఎవరు చేశారు ఇతను ఎలా చేయించుకున్నాడో, అందులోనే అర్చకులు ఇక్కడ ఉండుండగా బయటోడికి ఎలా చేస్తారు? అదే నా డౌట్. అదే నేను ప్రశ్నించాను. ప్రశ్నించడంతో మా మీద కక్ష కట్టి 2002లో వచ్చారండి. వచ్చి దగ్గర దగ్గర 200 మంది వచ్చి ఈ బిల్డింగ్ ఏదో చిన్న పార్టీ చేసుకుందాం కదా అని అడిగారండి బిల్డింగ్. ఆ బిల్డింగ్ అడిగితే తాళం ఇచ్చినట్టు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత నేను బిల్డింగ్ శుభ్రం క్లీన్ చేయించుకున్న 5 days పోయిన తర్వాత ఆదివారం నాడు సాయంత్రం అప్పుడు ప్రెసిడెంట్ రామశెట్టి గంగండి, ఆయన వచ్చి అమ్మ ఇలాగ పెద్దోళ్ళు ఎవరు వస్తున్నారో పార్టీ పెట్టుకుంటున్నారో బిల్డింగ్ ఇవ్వండి అంటే ఇచ్చేద్దాం. కానీ అతను ఆలోచనతో మా మీద పగ తీర్చుకోవడానికి మమ్మల్ని కొట్టడానికి వచ్చి వల్గర్గా మాట్లాడి తాళం ఇమ్మని అడిగాడండి. అదేంటి మావయ్య అలా మాట్లాడతావు, నేను అందంగా రెస్పెక్టెడ్ ఒక ఫ్యామిలీ మెంబర్లో పోతున్నాం కదా నేను అలా మాట్లాడాను. అయినా సరే అతను పట్టించుకోకుండా చాలా దారుణంగా తిట్టడంతో పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోలేదు. ఆ మన్నాడు మళ్ళీ వెళ్ళి అలా ఇంకా ఎవరు రాదు కదా ఏదో అయిపోయినా కదా వదిలేసేవాడిని. ఆ మన్నాడు 250 మంది వచ్చారండి. వచ్చి దారుణంగా ఒక ఆడదాన్ని కూడా చూడకుండా నన్ను రామిశెట్టి గంగ కొడుకండి, ప్రెసిడెంట్ తండ్రి అయితే ఇల్లు ఇంటి బాది ప్రెసిడెంట్ లేనండి ఆ ఇంట్లో పెళ్ళంతో సహా. అయితే కొడుకు వచ్చి దారుణంగా అడగడం, పెద్దలు అడుగుతుంటే పెద్దలుగా వచ్చినప్పుడు ఏం జరిగింది ఏటి అని వాటి వాటి ఎదుర వలబెట్టి మాట్లాడాలి. మాట్లాడడం అనేసి వస్తూ వస్తూనే అటాక్ చేసి దారుణంగా ఎగిరెగిరి తన్నాడండి నాకు కడుపు మీద. తనైతే ఆ బాధతో నాకు ముందు నా చిన్న తమ్ముడు ఉన్నాడు, నా తమ్ముడు దారుణంగా తనేస్తే అన్నకాసెస్ అయిపోయాడండి. తీసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తే వీడు మాలో లేడు. అది ప్రాణంగానే పోద్దామని ఈయన చూసుకోవాలా ఏటని ఆ బాధతో తిరిగి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే 2002 అక్టోబర్ 17వ తారీఖులో జరిగింది.
ఇదంతా ఎప్పుడు జరిగిందమ్మా? ఇప్పుడు ఏం జరిగింది? అప్పుడు మళ్ళీ మామూలుగా మీరు కట్టుకున్నారా?
అప్పుడు పాక అప్పుడైతే పీకేలేదండి. అప్పుడు ఆ దాడి చేశారు.
ఓన్లీ మేము మీద దాడి చేశారు. ఇప్పుడు ఏం జరిగింది ఈవేళ?
అది అడగడం కక్ష పెట్టుకుని మళ్ళీ మళ్ళీ వచ్చి మమ్మల్ని ప్రతిసారి టార్చరేనండి. మా కరెంట్ తీయించేయడానికి, వైపు వేయించుకున్న కనెక్షన్ తీసేయడానికి, ఇంట్లోనేమో ఏది ఎవరన్నా అన్నా మా దగ్గర పనిచేసే పిల్లల్ని కూడా పని చేయకుండా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఏదో మా మీద లేనిపోని చెప్పి మా ఇంటికాడ పని చేయకుండా చేసేయడం ఉంటే ఇలా చేసేవారండి. వెళ్ళి కేసు పెడితే అక్కడ కేసు తీసుకోకపోతే 2 రోజులు మేము అక్కడ హాస్పిటల్లో ఉండి ఎమ్మెల్సీ చేయించి కేసు కట్టించుకుని వచ్చి కేసు కడితే అప్పట్లో రాజకీయ నాయకులు ఏం చేశారంటే కేసు కట్టనీయకుండా వాళ్ళని అరెస్ట్ చేయనీయకుండా ఆఫ్ చేశారండి. ఇలాగ జరుగుతూ వస్తుందండి. వస్తూ ఉండగా ఇది కక్ష పెట్టుకుని మొన్న వచ్చి మీరు ఇక్కడ జాతరలోని ఉండడానికి లేదు, మిమ్మల్ని తీసేస్తాం పంపేస్తామంటే మేము ఎదుర్కొన్నామండి. చిన్న చితక అలా ఎదుర్కొన్నాం. అయితే సడన్గా వచ్చారండి 400 మంది. నాతో పాటు నా అన్నగారు కానీ నా తమ్ముడు కానీ మా పిన్ని కానీ ఎవరూ లేరండి. నా కొడుకులను పెట్టుకుని ఇద్దరిని పెట్టుకుని మా అక్క కొడుకులు నాతోనే ఉంటారు, పెట్టుకుని కూర్చుని ఉన్నాను. 400 మంది వచ్చి ఇల్లు ఇలా పీకేస్తున్నామని కానీ చెప్పడం కానీ ఎవరు చెప్పకుండా బిల్డింగ్ వెనక నుంచి వచ్చి సీసీ కెమెరాలు పగలగొట్టేశారండి. ఫస్ట్ ఏటి సీసీ కెమెరాలు పగలగొట్టారు, ఏటా చూద్దాం బయటకు వచ్చే లోపలేకే నలుగురు నాలుగు పక్క నుంచి దాడి చేసి పాకని శుభ్రం పీకేసి 8 బాక్సులు అండి. ఒక్కో బాక్స్ దగ్గర దగ్గర 25,000 రూపాయలు బాక్స్ ఖరీదు ఒకటి. దాంట్లో ఉన్న మాకు సరుకే 30,000 రూపాయల సరుకు ఉందండి. ఐస్ క్రీమ్లు, డ్రింక్స్, సిగరెట్స్, బొమ్మలు, టాయ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మా టీ టైం అన్ని వాటిని కూడా శుభ్రంగా.
ఇప్పుడు ఇక్కడ షాప్ ఉంది, ఎదురు ఇంకో షాప్ పీకేశారు, అది ఎవరిది? అది మీదే?
లేదండి, ఇవన్నీ విసిరేశారండి,
సామాన్లు అక్కడ పడేశారు.
అక్కడ విసిరేశారు.
అక్కడికి విసిరేశారండి.
ఆ ఐస్ క్రీమ్ బండి కూడా అక్కడ మేము చూస్తున్నాం, అది ఎవరిది?
విసిరేశారండి, అది మాదేనండి.
అది మనమే అండి.
అది ఎప్పటికప్పుడు తీసేసేదే కదా, అది ఎలా
తీసేసి అలా పడేసారండి, తీసుకెళ్ళండి.
ఇక్కడే అంటే మేము కరెంట్ పెట్టుకుని ఛార్జింగ్ పెట్టుకుంటా కనేసి ఇక్కడ పెట్టుకుంటామండి. ఇవి ఇంకా ఎంతమంది వచ్చారు, ఇంత చిన్నపిల్లలు పెట్టుకుని నేను వెళ్ళి ఏం మాట్లాడినా నా కొడుకులు చంపేస్తారు.
సరే, దీని మీద ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిందో దాని మీద మీరు ఎవరికన్నా తెలిపారా?
గోకవరం ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి వెంటనే చెప్పామండి. ఆ తర్వాత ఎస్ఐ గారి తర్వాత మేము సిఏ గారికి, తర్వాత ఎస్పీ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి.
వీళ్ళు ఏమన్నారు?
ఇక్కడే కాకుండా నేను విజయవాడ వెళ్ళి హెడ్ క్వార్టర్ డీజీపీ గారు కూడా లెటర్ పెట్టానండి. వంగలపూడి అనిత గారికి పెట్టానండి, నారా చంద్రబాబు నాయుడు గారికి పెట్టానండి, అలాగే IT శాఖ మంత్రి గారికి పెట్టానండి. ఇలా ఒక్కళ్ళు కాదండి, మొత్తం అందరికీ తెలిపానండి. ప్రతి ఇంటింటికి గడప తిరిగానండి.
ఏమన్నారు వారు? ఏమన్నారు?
మీకు భరోసా ఇస్తామన్నారు కానివ్వండి, ఎవరు ఏమీ చేయలేదండి. నాకు కానీ నా కుటుంబానికి 3 రోజులు అయిందండి.
ఇది జరిగి ఎన్ని రోజులు అవుతుంది సంఘటన? 3 రోజులు. దీనికి ఎవరన్నా స్పందించారా? పోలీస్ కానీ రెవెన్యూ ఏ అధికారులు స్పందించలేదు?
ఎవరు స్పందించలేదండి, స్పందించలేదండి.
ఫారెస్ట్ అధికారులు ఏమైనా వచ్చారా?
లేదండి, ఫారెస్ట్ అధికారులు అయితే అస్సలు రాలేదండి. మేము ఈ బాధ అంతా చూసి ఒకప్పుడు మమ్మల్ని గెంటేస్తుంటేనే ఆ తాతయ్య గారిని మాకు తెలిసి వచ్చి, అమ్మ నేనున్నాను మీకు ఏం భయం లేదంటే అప్పట్లో అలా గెంటేస్తుంటే మా మీదకి వచ్చి మాకు సాయం చేసి మా గుడి మాకు అప్పచెప్పారండి. ఆ గుడిలో అర్చకులమైన మమ్మల్ని కూడా మీరు ఉండడానికి లేదంటే ఈ మళ్ళీ మా గుడి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇలా ఉండగా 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 మళ్ళీ టైం చూసుకుని దాడి చేసి సింగరమ్మ తల్లి జాతర అడ్డు పెట్టుకునండి.
ఇప్పుడు గుడిలో అర్చకులను చూసాం మేము. గుడిలో పూజలు చేసేందుకు వెళ్ళినప్పుడు అధికార న్యూస్ అక్కడ అర్చకులు చూసాం. వాళ్ళు మీ వాళ్ళేనా?
కాదండి,
వాళ్ళు అర్చకులు కాదండి.
మరి వాళ్ళకి ఎలాగా?
అది సంవత్సరం మా నాన్నగారు ఇచ్చిన నెల ఉంది కదా సార్, ఆ నెల పాట పెట్టుకుంటే ఎవరు కావాలంటే వాళ్ళే పాడుకుంటారండి. పాడుకుని 30 రోజులే వసూలు చేసుకుని మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతారండి. ఈ గొడవల్లో ఈ పెద్దలు అర్చకులకు హ్యాండ్ ఓవర్ చేయకుండా మీరే వసూలు చేసుకోండి అని వాళ్ళకి అప్పచెప్పేశారటండి పాడుకున్న వాళ్ళకి. ఇప్పుడు 2 నెలల బట్టి కూడా మా టెంపుల్ వాళ్ళు అంటే
అంటే మీకు ఈ 2 నెలల నుంచి డిస్కషన్స్ జరుగుతున్నాయి. అంటే గతంలో జరిగినప్పటికీ కూడా ఈ టెంపుల్కి సంబంధించి ఎక్కువగా ఈ దాడులు కానీ అవన్నీ ఈ 2 నెలల నుంచి జరుగుతాయి.
జరుగుతుందండి, జరగలేదు ఈ 2 నెలల నుంచి.
అయితే సరే, మాకు ఒక విషయం తెలిసింది అధికార న్యూస్కి, సిపిఎంఎల్ లిబరేషన్ వారు తెలిపారు, మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిశారని చెప్పేసి అన్నారు. ఎప్పుడు కలిశారు? వారు ఎలా స్పందించారు?
మాకు నిజంగా అండి ఈ సంఘటన జరిగిన 3 రోజుల తర్వాత నిజంగా దేవుళ్ళగా అతను అనుకోకుండా పర్యటన పిఠాపురం కొన్ని శంకుస్థాపన పర్యటన కోసమని ఆయన వచ్చారండి. ఇంక ఇక్కడ ఎవరూ పట్టించుకోవట్లేదు, మా కూడా దేవుడికైనా చెప్పుకోవాలనేసి మేము వెళ్ళిపోయి రాత్రి వెళ్ళి అక్కడ ఉండిపోయామండి. ఉండిపోయి మేము ఉదయం మాకు అతను కారు ఆపారండి. ఆపి మేము చెప్పిన ప్రతి బాధ అంతా విని మీకు సహాయం చేస్తామని మాకు భరోసా ఇచ్చారండి. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా ఏమీ జరగలేదని మాకు భరోసా మాత్రం ఇచ్చారు.
పవన్ కళ్యాణ్
కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం.
ఇది పరిస్థితి. వీరైతే సుమారు ఒక 80 సంవత్సరాల క్రితం భూమిలో పుట్టి చింత చెట్టు కింద వెలసిన అమ్మవారిని వీళ్ళ ఫోర్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ నిలిపి అక్కడి నుంచి చిన్న ఆలయం దగ్గర నుంచి మొదలుకొని ఇవాళ పెద్ద ఆలయం వరకు తయారైంది. ఈ ఇక్కడికి అధికార న్యూస్ కూడా చాలాసార్లు కార్యక్రమాలలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇలాంటి దేవాలయంలో వీళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా చేసుకుంటుంటే వీళ్ళ నుండి ఎవరైతే గ్రామ పెద్దలు ఉన్నారో వాళ్ళు లాగేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ 2022 నుంచి అనేక గొడవలకు దారి తీసి ఇప్పుడు మొత్తానికి డైరెక్ట్గా వాళ్ళే వచ్చి ఎటువంటి పోలీసు ఎవరూ లేకుండా ఇవన్నీ చిత్రం చేసి మనం అవి కూడా మన అధికార న్యూస్లో పక్కన స్క్రోల్ అయ్యే దాంట్లో చూడొచ్చు. ఇవన్నీ కూడా చిత్రం చేసి వీళ్ళని నిరాశ్రయం చేసి కనీసం ఈ యొక్క గందరగోళ వాతావరణం సృష్టించారు. అప్పటి నుండి కూడా ఎక్కడుంటే చంపేస్తారేమో అన్న భయంతో తలదాచుకునేందుకు సుమారు 3 కిలోమీటర్ల అడవి ప్రాంతంలో తలదాచుకుంటున్నామండి. ఇవాళ ఏదైతే సిపిఎంఎల్ లిబరేషన్ అర్జున్ రావు గారు అలాగే మీరు అధికార న్యూస్ ఇక్కడికి వచ్చిందో ధైర్యంతో మీ ముందుకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ దీన్ని డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పటి వరకు ఎటువంటి అధికారుల నుంచి అయితే ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాలేదు. ఇదే కోవలో మనం ఏదైతే సిపిఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి ఉన్నారో, ఏదైతే ఏగుపాటి అర్జునరావు గారు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ సమస్య ఏంటి, ఎప్పటి నుంచి ఈ గొడవలు జరుగుతున్నాయి, వీళ్ళని ఇంత నిర్దాక్షిణ్యంగా ఇబ్బంది పెడుతుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు?
ఇక్కడ సింగరమ్మ దగ్గర పనిచేస్తున్న అర్చకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ తాతల నుంచి, ముత్తాతల నుంచి, వీళ్ళ తండ్రుల నుంచి ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడే అచ్చరకం చేసుకుంటూ ఇక్కడే బతుకుతూ ఉన్నారు. కానీ ఇక్కడ గుడి మీద ఆదాయాన్ని వాళ్ళ కాజేసే ఉద్దేశంతో ఏంటంటే సంవత్సరానికి ఒకసారి ఉత్సవం చేసే ఈ ఉత్సవ కమిటీ ఏదైతుందో ఈసారి వీళ్ళని అందరినీ కూడా ఇక్కడి నుంచి బయటకు గెంటేసి ఈ ఆదాయాన్ని స్వాధీనం చేసుకుందామనే ఉద్దేశంతో వీళ్ళ మీద అనేక రకాలుగా అటాకులు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే మొన్న బుధవారం రోజు వీళ్ళందరూ బుధవారం సాయంత్రం 5 ఆ ప్రాంతంలో ఇక్కడ శుభ్రంగా ఇల్లును ధ్వంసం చేసి అమ్మవారి సామాన్లు పట్టిపోయారు, బంగారం పట్టిపోయారు. వీళ్ళు దాచుకున్న డబ్బులు కూడా పట్టిపోవడం జరిగింది. సుమారుగా 10 లక్షల రూపాయలు విలువ చేసే ఈ సామాగ్రి, ఈ వస్తువులు ఇవన్నీ కూడా వాళ్ళు ధ్వంసం చేసి పట్టుకోవడం జరిగింది. కాబట్టి దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి కృష్ణారావు అనేటువంటి వ్యక్తి, ముండ్రు కృష్ణారావు, దానికి సంబంధించినటువంటి ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో ఈ విధ్వంసానికి పాల్పడింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా కాపాడడం కోసమే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మేము వచ్చి వాళ్ళకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటి వరకు మీరు ఎవరైనా అధికారులను కలిసారా వీళ్ళ తరఫున?
అయితే మేమందరం కలిసి ఇక్కడ ఎస్ఐని కలిసామండి, సిఐని కలిసాం, డిఎస్పీని కలిసాం, అలాగే అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం.
అంటే ఇది తూర్పు గోదావరి అలాగే కాకినాడ జిల్లాలో కలిసి ఉంది కదా, మరి మీరు ఏ పోలీస్ స్టేషన్ వారిని కలిసారు?
మధ్యలో ఉంది. మేము గోకవరం మండలం ఈ కామరాజుపేట పంచాయతీ కాబట్టి ఇది ఈ పరిధిలోనే ఉంది కాబట్టి రాజమండ్రి వెళ్ళి కలెక్టర్ గారిని కలిసాం, అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం, డిఎస్పీని కలిసాం, అలాగే సిఐని కలిసాం, ఇక్కడ ఎస్ఐని కూడా కలిసాం గోకవరం. వీళ్ళెవరు కూడా అమ్ముడుపోయారు తప్ప వీళ్ళకి న్యాయం చేయడం లేరు. ఇప్పటికీ కూడా ఇక్కడ ఎలా జరిగిందో ఏంటనేది పరామర్శన కూడా వాళ్ళు రాలేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు ఏం చెప్తా చేస్తున్నారు తప్ప ఈ ప్రజా పరిపాలనలో మనం ఇటువంటి దుర్మార్గ చర్యలు మనం చేపట్టకూడదనే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఏమైనా సరే వీళ్ళ ఎక్కడి నుంచి లేపేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మేము ఏమైనా సరే వీళ్ళ కడ వరకు కూడా వీళ్ళ హక్కులు వీళ్ళు సాధించే వరకు వీళ్ళతో మేము ఉండి పోరాడతామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. అలాగే ఇక్కడ మరొక మహిళ ఉన్నారు, అదే గుడికి సంబంధించిన వారసురాలు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
మాకు దేవాలయానికి 4 ఆవులు ఉన్నాయి సార్. అవి మాయే అండి, మా సొంత మా ఇంట పుట్టినవి. 4 ఆవులు లేవండి. ఇక్కడ ఏం చేశారనేది తెలియదు. అమ్మవారికి వేద్దామని ఒక మేకను కొన్ని లోపల పెట్టామండి, మేక లేదండి. మొత్తం మీద ఇదంతా కలిసి ఒక 10 లక్షల రూపాయల ఆస్తి అండి. మా గోవుల్ని మాకు అప్పచెప్పాలి, మా ఆస్తికి వాళ్ళు సమాధానం చెప్పాలి, మా అన్నిటికీ సమాధానం చెప్పాలి సార్. ఎందుకంటే మా పునర్వాసం మాకు కల్పించాలండి. మేము ఇక్కడ
చెప్పండి.
మేము ఫస్ట్ కొంటే ఈ గుడి దగ్గర ఇక్కడే పుట్టామండి, ఇక్కడే పెరిగాం, మేము అంతా ఇక్కడే ఉన్నామండి. అలాంటిది ఈ రోజున మమ్మల్ని కట్టుబట్టలతో నడు రోడ్డు మీద నుంచోబెట్టేశారండి.
బయట వాళ్ళు ఇచ్చిన బట్టలు.
బయట వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకున్నామండి మేము. ఇప్పుడు బయట వాళ్ళు మాకు కొనిచ్చారు, అవే వేసుకుంటున్నామండి ఇన్నాళ్ళనే. ఈ పాక పీకే ముందు సింగరమ్మ తీర్థం ముందండి ఊళ్ళో ప్రసారం ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారు 100 మందిని తీసుకుని వెళ్ళి పాక పీకమన్నారటండి. 100 మందిని తీసుకుని వెళ్ళి పాక పీకమన్నారు. మేము 100 మంది వెళ్ళి పాక పీకేస్తామని అనేవారండి.
మేమేమంటే అందరికీ తండ్రి, నిజవర్గానికి తండ్రి జ్యోతుల నెహ్రూ గారు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి నెహ్రూ గారు ఎందుకు పీకమంటారండి? నెహ్రూ గారు పీకమన్నారు, నెహ్రూ గారు పేరు చెప్పుకుని ఇళ్ళలో చేస్తున్నారని అనుకున్నామని తప్పండి. నెహ్రూ గారు మా తండ్రులు అంటారు. మేమేమో అతను ఎప్పుడు ఆంధ్రవేలు వెళ్తాడు, సింగరమ్మ గుడి దగ్గర ఆగుతాడు, కొబ్బరికాయ కొడతాడు, అన్ని చేస్తారండి ఆయన. అలాంటప్పుడు అతని మీద మేము ఎందుకు అనుమానపడతామండి? వాళ్ళు ఏళ్ళు వచ్చి ఇలాగట అలాగట ఇలాగట అని చెప్పేవారు. చర్చ అదేం లేదు, ఏళ్ళు ఆయన మీద పుకార్లు లేపుతున్నారు అంతే, అంత తప్ప నెహ్రూ గారు చేసే పని కాదు అని మేము అనుకున్నామండి. ఇప్పుడు తీరా చూస్తే అండి నెహ్రూ గారే పీకేమన్నారు, అందుకే పీకేస్తున్నామని దారుణంగా ధ్వంసం చేస్తారండి. ఇదంతానే మా అమ్మవారి నాలుగు ఆవులండి. అంటే 80 సంవత్సరాలు బట్టి మేము అర్చకులం కనుక మేము ఆవులో కోళ్ళు కుక్కలు అవన్నీ పెంచుకుంటామండి. అలాంటిది ఆవులు లేవండి ఇక్కడ, మేక లేదండి ఇక్కడ. మరి ఇవన్నీ ఏమైనా తెలియదు. ఈ 10 లక్షల రూపాయలకి వీళ్ళు సమాధానం చెప్పాలి, మా పునర్వాసం కల్పించాలి. ఏంటండి ఆవులకి పాక అయినవ్వలేదండి. ఇదంతా నాకు
అవన్నీ చేస్తే మీరు మీకు నష్టపరిహారం ఇచ్చి ఇవన్నీ చేస్తే దేవాలయాన్ని వదిలేస్తారా?
ఎందుకు వదిలేస్తామండి? మేము వదలమండి. మేము సత్య ఇప్పుడు 10 రోజుల్లో ఈ గొడవ ఏంటనేది తేలాలండి. ఇప్పుడు వచ్చి మాకు ఎవ్వరు వచ్చి మమ్మల్ని కలిసిన వాళ్ళు లేరు, మాకు సపోర్ట్ చేస్తాం అన్న వాళ్ళు లేరు. మేము కుటుంబం 9 మంది అండి చిన్నపిల్లలతోటి. మేము ఎక్కడ మందు తాగి చచ్చిపోతామండి అంతే. అమ్మవారిని చంపేసింది అనుకుంటాం ఆవిడ ద్వారా.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. వీళ్ళ ఆవేదన ఏదైతే 80 సంవత్సరాలుగా మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ యొక్క దేవాలయాన్ని కాపాడుకుంటూ వస్తుంటే ఇప్పుడు పెద్ద మనుషుల పేరుతో కొంతమంది కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ దౌర్జన్యంగా కనీసం ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా దౌర్జన్యంగా వచ్చి ఆ పాకలు పీకేయడం, అలాగే ఇవన్నీ ఆవుల్ని ఏవైతే వీళ్ళు సొంతంగా కొనుక్కొని పెంచుకున్నారో ఆవుల్ని పట్టుకుపోవడం, అమ్మవారికి బలిద్దామన్న ఆ మేకపోతుని పట్టుకుపోవడం, ఇలాంటివన్నీ కూడా చేశారు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి అంటూ ఒకానొక టైంలో కన్నీటి పర్యంతం అయ్యి కూడా అధికార న్యూస్ వీక్షకులకు తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటువంటివి సామరస్యంగా నాయకులైతేనే, అధికార పార్టీ నాయకులైతేనే, లేకపోతే అధికారులైతేనే ఎవరైనా వచ్చి సామరస్యంగా కూర్చోబెట్టి అసలు ఏం జరగాలి ఏం చెందాలన్నది చేయాలి తప్ప వీళ్ళందరూ కలిపి వచ్చి సుమారు 400 మంది వచ్చి దౌర్జన్యానికి పాల్పడితే కనీసం ఎటువంటి చర్యలు అధికారులు తీసుకోలేదని ఈ బాధితులు ఆరోపిస్తున్నారు. అలాగే సిపిఎంఎల్ లిబరేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు గారు కూడా ఆరోపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ వీరికి న్యాయం చేయకపోతే ఖచ్చితంగా మేము ఇక్కడే ప్రాణాలు వదులుతామని కూడా ఒకానొక టైంలో భావోద్వేగానికి గురైన బాధితులు అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అలాగే ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేరుగా కలిసి వీరు ఫిర్యాదు చేశారో దానికి సంబంధించి కూడా అందరూ ఆలోచించి ఈ యొక్క కోట్లాది మంది భక్తుల మనోభావాలు ఏవైతే ఈ యొక్క సింగారమ్మ తల్లి మీద ఆధారపడి ఉన్నాయో ఆ మనోభావాలు దెబ్బతినకుండా ఈ యొక్క అర్చకులకు న్యాయం చేయాలని కోరుకుంటూ thank you very much. Cameraman Sasi Venkatesh, Adhikar news.